ఇది ఒక చిన్న పౌర్ణమి vlog అన్నమాట. ఎటువంటి హడావిడి లేకుండా ఎంత ప్రశాంతంగా ఈ పౌర్ణమి అయిపోయిందో నేను ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. పౌర్ణమి రోజు సాయంత్రం ఇంట్లో పెట్టుకున్న ఆ శివయ్యని ఇలా పాలతో అభిషేకం చేసుకున్నాను. అసలు ఆ శివయ్యకి ఎందుకు అభిషేకం చేస్తారో తెలుసా? దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మొదటగా లాలాహలం ఉద్భవించింది అన్న విషయం అందరికీ తెలిసిందే కదా. ఆ వచ్చిన అలాహలము వలన లోకములను సర్వనాశనం చేసే ప్రమాదం ఉన్నందున బ్రహ్మాదులు ఏం చేశారంటే ఉత్పాతం నుంచి అందరినీ రక్షించవలసిందని ఆ మహాశివుడిని ప్రార్థించారు. అప్పుడు ఆ శివుడు వారి ప్రార్థనను మన్నించి ఆ లాలాహలాన్ని మింగడం అనేది జరిగింది. అయితే ఆ లాలాహలము బయట ఉంటేనేమో పైలోకాలకు, కడుపులోనికి వెళితేనేమో అధోలోకాలకు దహించేస్తుందన్న ఒక భయంతో ఆ శివుడు ఏం చేశాడంటే ఆ విషాన్ని తన కంఠం మధ్యలోనే ఉంచేసుకున్నాడు. అలా ఆ హలాహలముని కంఠం మధ్యలో ఉంచిన కారణము వలన శివుని శరీరంలో మంట అనేది బయలుదేరింది. ఆ మంటను అదుపు చేయడానికి ఆ శివయ్యకి నిరంతరము గంగాజలాన్ని అభిషేకిస్తూ ఉంటారు. సో ఈ విధంగానే వచ్చింది అండి శివయ్యకి అభిషేకం చేయడం అనేది. ఆ శివయ్యలో ఉన్న ఆ మంటని తగ్గించేందుకు నిత్యము అభిషేకం చేయడం వలన ఆ శివయ్యకి అభిషేక ప్రియుడు అనే నామం కూడా వచ్చింది అన్నమాట. ఇలా ఆ శివయ్యను అభిషేకించిన తర్వాత చక్కగా తుడిచేసి భస్మంతో ఆ శివయ్యను అభిషేకించాను అండి. భస్మం ఆత్మని శుద్ధి చేస్తుంది అని, భస్మం పెట్టుకుని ఆ శివయ్యని పూజించి మనం చేసే పనులు ఫలించవు అని పురాణాలు చెబుతున్నాయన్నమాట. శివయ్య అభిషేకంతో పాటు ఈ భస్మం కూడా చాలా ప్రాముఖ్యత అనేది ఉంది. మీకు డౌట్ రావచ్చు, అభిషేకించిన పాలు నీళ్ళని ఏం చేశాను అంటే, అభిషేకించిన పాలను వేడి చేయొచ్చో లేదో నాకు తెలియదు, కానీ నేను ఆ పాలని ఊరికే పారబోయకుండా వాటిని కాచి పిల్లలకి తాపిచ్చేశాను. వృధాగా పారపోయడం కంటే అది మేలు అనిపించింది. ఇక ఆ తర్వాత గంధంతో నాకు తోచిన విధంగా ఆ శివయ్యని ఇలా అలంకరించాను. ఇక్కడ ఇంకొకటి ఏంటి అంటే చెప్పేది, శివయ్యని ఎప్పుడైనా గుడిలో మనం దర్శించాలి అంటే మనం ఎలా దర్శించాలి అంటే ఆ శివయ్య ఎదురుగా ఉన్న ఆ నంది కొమ్ముల పైన ఎడమ చేతిని మన చూపుడు వేలు అలాగే బొటన వేలుని ఆ కొమ్ము పైన ఉంచి దాని మధ్యలో నుంచి మనము ఆ శివయ్యని దర్శనం చేసుకోవాలి అన్నమాట. అలాగే ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైన పూలు కదా శంకు పూలు అంటే. ఆ తర్వాత నాకు నచ్చిన విధంగా నాకు తోచిన విధంగా కొంచెం మళ్ళీ గుడికి వెళ్ళాలని ఆతృతతో కొంచెం మామూలుగా అలా శివయ్యని పూలతో ఆరాధించానన్నమాట. ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి, శంకు పూలని ఈ మధ్య చాలా బాగా వాడుతున్నారు. ఇది ఆరోగ్యపరంగా కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయంట. శంకు పూలతో ఎర్లీ మార్నింగే టీ చేసుకొని తాగడము, శంకు పూలని ఆరబెట్టి ఆ పొడిని యూజ్ చేసుకోవడము, ఇలా ఏదో ఒక రకంగా ఆ శంకు పూలను అయితే వాడుతున్నారు. ఈ వీడియోని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే పూజే కాదు పొదుపు కూడా చేయాలి అని ఒక నూనె కాన్సెప్ట్ చేశానన్నమాట. సో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇక ఆ తర్వాత దీపారాధన చేసేసాను. దీపధూపం సమర్పించేసేసుకొని నైవేద్యం ఏమీ చేయలేదు, ఒక పండును మాత్రం పెట్టేసుకున్నాను. ఇక చివరిగా ఆ స్వామివారికి కర్పూర నీరాజనము అనేది చేసేసి నా పూజ ముగించేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఆ తులసి దగ్గర కూడా పెట్టాలి కదా, ఆ తులసమ్మ దగ్గర కూడా ఇలా సింపుల్గా పూజ చేసేసుకున్నాను ఆ రోజు పౌర్ణమి రోజు సాయంత్రం వేళలో. ఇంకా పౌర్ణమి అంటే దీపాలు కదండి. సో ఇంటి ముందు దీపాలు పెట్టడం కోసం వెళ్తున్నాను అనమాట. గడప ముందు పెట్టేశాను. దీపము పరబ్రహ్మ స్వరూపమని ఈ కార్తీక మాసంలో దీపం వెలిగించడం వల్ల చాలా సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండి. సో ఇంతకు ముందు పౌర్ణమి గురించి కూడా ఒక వీడియో చేశాను. సో ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక తర్వాత మా ఇంటి ముందు గేట్ దగ్గర కూడా నేను దీపం పెట్టేశాను, కానీ అది వీడియో తీయలేదండి, ఇంకా అంతే. ఆ తర్వాత ఇంకా గుడికి వెళ్ళాలి కదా, సో గుడికి వెళ్ళడం కోసం నేను ఎలా చదువుకున్నాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. గుడిలో ఎటువంటి హడావిడి లేకుండా, ఆతృత పడకుండా, మనం ఏమి మర్చిపోకుండా ప్లానెడ్గా మనం అన్నీ చదువుకుంటే మన గుడిలో హడావిడి లేకుండా పూజ ప్రశాంతంగా జరుగుతుంది. అయ్యగారికి దీపదానం కోసం 2 విస్తారాకులు అయితే పెట్టేశాను. ఆ తర్వాత బియ్యం పోసాను అనమాట. ఇవి చూస్తున్నారు కదా, ఇవి సామాన్లన్నీ గుడికి తీసుకెళ్లడం కోసం. ఇక ఆ తర్వాత కూరగాయలు పెట్టాలి కదా. సో మనము దానం ఇస్తున్నాము అంటే ఆ అయ్యగారికి కనీసం ఒక్క పూట అన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అన్నీ తినేలా ఉండాలి. సో అందుకని పప్పు, బియ్యము, కూరగాయ, 3 రకాల కూరగాయలు కూడా పెట్టాను. మనం దీపం దానం చేస్తున్నామనంటే కేవలం దీపమే కాకుండా అలాగే పండ్లు కూడా చూస్తున్నారు కదా, ఒక 2 పండ్లు కూడా పెట్టానన్నమాట. అట్లీస్ట్ వారు ఒక పూట అన్నా మంచిగా కడుపు నిండా వాళ్ళు తినేలా అన్నమాట. మనము ఇంటికి తీసుకొచ్చి వారికి భోజనం వండి పెట్టలేము కనుక ఇలా మనము దానం ఇస్తే మంచిది. దీనితో పాటు మనము ధనం కూడా ఇవ్వాలన్నమాట. మీకు వీలైతే 11, 21 రూపాయలు, 1000 రూపాయలు, 100 రూపాయలు మీ స్తోమతను బట్టి కూడా ఇవ్వచ్చు. మా ఫ్యామిలీలో 4 మెంబర్స్ ఉంటాం కనుక మేము అవి కుందులు కూడా పెట్టేశానన్నమాట. దీపదానం చేయడం కోసం అన్నమాట. దీపదానం చేయడం కోసం గోధుమ పిండితో చేస్తే మంచిది అని విన్నాను. సో అందుకని గోధుమ పిండిని తీసుకుని ముద్దని కలిపి నేను బాక్స్లో పెట్టేశాను. బేస్ కోసం అని మట్టి ప్రమిదలు పెట్టాను. ఎందుకంటే మనం బియ్యంలో పిండితో చేసిన దీపంని దానం ఇచ్చేటప్పుడు ఆ నూనె కానీ ఇన్ కేస్ ఆ బియ్యంలో పడి బియ్యం ఖరాబ్ అయితే కనుక కింద బేస్కి మనం మట్టి ప్రమిద పెట్టుకుంటే అప్పుడు బియ్యంకి ఏం కాదనమాట. సో అందుకని చెప్పి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. అండ్ మీరు ఒత్తులు కూడా అందులోనే పెట్టేశాను, ఎందుకంటే అక్కడ పోయి తీసుకున్నప్పుడు మనకి ఈజీగా ఉండడం కోసం అనమాట. ఇంకా తర్వాత తమలపాకులు పువ్వులు సర్దేసుకున్నాను. ఇక ఆ తర్వాత కుంకుమ, పసుపు, గంధం, అక్షింతలు, అగ్గిపెట్టి, అగరవత్తులు పెట్టేసుకున్నాను. ఇక ఆ తర్వాత మేము నలుగురం కనుక 365 ఒత్తుల్ని ఇలా ముందుగానే ఆయిల్లో నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకోవడం వలన ఒత్తులు చాలాసేపు మంచిగా కాలుతాయి అన్నమాట. నలుగురికి 4 ఉసిరికాయల్లో కూడా దీపం వెలిగించితే మంచిది అని చెప్పేసి ఇలా ఇవి కూడా ఒక బాక్స్లో ముందుగానే ఉసిరికాయలను పైన కొంచెం కట్ చేసేసి ఒత్తుని కూడా ముందుగానే పెట్టేసి ఉంచుకున్నాను. ఇక ఆ తర్వాత శివయ్యకి అభిషేకం చేయాలి కనుక పంచామృతాలతో అభిషేకం కోసం సిద్ధం చేసుకున్నాను. చక్కెర, నెయ్యి, తేనె అవి ఇంట్లోనే ఉన్నా కనుక కలుపుకున్నాను. ఇక పాలు పెరుగు కలపలేదండి, అవి కలిపి ఇక్కడ నుంచి తీసుకెళ్లి గుడికి వెళ్ళేసరికల్లా సగం కింద పోతాయి అని చెప్పి అక్కడే కలుపుదామని చెప్పేసి ప్యాకెట్స్ పెట్టేసుకున్నాను. ఈ సామాన్లన్నీ పూల బుట్టలో సర్దుకుందాం అనుకున్నాను, కానీ ఇవి ఇందులో సరిపోవని చెప్పేసి మా బాబు లంచ్ బాక్స్ బ్యాగ్లో అన్నీ సర్దేశానమాట. సో ఇందులో అయితే అన్నీ సరిపోయాయి అండ్ ఈజీగా తీసుకోవడానికి బాగుంటుందని చెప్పి, అండ్ అలాగే దారిలో వెళ్ళేటప్పుడు ఏవి కూడా తొలగిపోవు. సో వాటర్ బాటిల్ మెయిన్ కదా, సో వాటర్ బాటిల్ కూడా పెట్టేసుకున్నాను. సో ఈ విధంగా నేను ఎటువంటి హడావిడి అక్కడ పడకుండా, అలాగే ఏమి మర్చిపోయాను అని అనుకోకుండా ముందుగానే ఇలా అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇలాంటి వీడియో అసలు పౌర్ణమికి ముందు చేసి ఉంటే బాగుండేది. అండ్ అలాగే ఒక గ్లాస్ కూడా పెట్టాను, మనకి ఆ దేవుడికి మంచినీళ్ళని కూడా పెట్టాలి కనుక గ్లాస్ కూడా పెట్టానన్నమాట. ఇవి పంచామృతాలు. ఇక ఈ విధంగా నేను అన్నీ సిద్ధం చేసేసుకున్నాను అనమాట. అలాగే మనం ఎక్స్ట్రాగా ఆయిల్ కూడా తీసుకెళ్ళాలి. సో ఆయిల్ కూడా పెట్టుకోవడం మర్చిపోవద్దు కదా. సో ఆయిల్, వత్తులు, అంటే అలాగే కర్పూరం వెలిగించే ప్లేట్ అనమాట. ఇవన్నీ మనం సిద్ధం చేసుకోవాలి ముందుగానే. సో ఈ విధంగా నేను అక్కడికి వెళ్ళి హడావిడి లేకుండా ఉండడం కోసం ఈ విధంగా నేను సర్దుకున్నాను. ఇక ఆ తర్వాత ఇంకోటి అండి, ముగ్గు మర్చిపోవద్దు కదా. సో నేను ముగ్గుని అట్లా చిన్న ప్యాకెట్లో వేసుకుని వెళ్ళాను. ఇక గుడికి వెళ్ళాల్సిన టైం అనేది రానే వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదా, గుడి జనాలతో కలకలలాడుతూ దీపకాంతులలో ఇలా వెలిగిపోతూ ఉంది. చూస్తున్నారు కదా, ఇతని వెనకాల శివయ్య మీకు దర్శనమిచ్చాడా?
ఇక తర్వాత గుడి లోపలికి గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత మేము తీసుకెళ్ళిన పంచామృతాలతో చాలా చక్కగా అభిషేకం చేశామండి. అసలు ఎంత బాగా అభిషేకం అయిందంటే అసలు మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. అంత చక్కగా అభిషేకం చేశామన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఇంకా బయటకు వచ్చేసి ఇక దీపాలు వెలిగించడం మొదలు పెట్టాము. ముందుగా ఆ గణపయ్యని దీవించుకుని ఆ తర్వాత మా నలుగురివి పెట్టేసి ఈ 365 రోజులు నీకు పూజ చేసినట్టుగా స్వామి అనుకుంటూ మనసులో భావించుకుంటూ ఆ దీపాలు వెలిగించాము. అనుకోకుండా ఒక శివయ్య షేప్ అయితే నేను అక్కడికి వెళ్ళిన తర్వాత పూలతో శివయ్య శివలింగం రూపంలో వచ్చేలా నేను మేము పెట్టిన దీపాల లోపలికి ఉండి ఇలా ఒక షేప్ వచ్చేలా అయితే నేను అరేంజ్ చేసేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. అక్కడ దీపాలతో శివలింగం రూపంలో అరేంజ్ చేసి దీపాలు వెలిగించడం చూశాను. కానీ సో ఇది ఇలా లోపల మా దీపాలు వచ్చేసి చుట్టూ ఇలా షేప్ రావడం అనేది కొంచెం బాగా హ్యాపీగా అనిపించింది. అందుకే ఇంకా ప్లాన్ చేసుకుని చేసి ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది అనమాట. కానీ వితౌట్ ప్లాన్ అనమాట ఇది చేసింది. సో మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.